నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు నేను చెప్పబోయే విషయం ఆల్రెడీ ఒక అవగాహన వచ్చి ఉంటుంది. ఎందుకంటే టీడీపీ గవర్నమెంట్ వచ్చిన కానించి ఏం జరుగుతుంది అనేది వైసీపీ వాళ్ళు చెప్పే మాట ఏంటంటే రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుంది అని వైసీపీ వాళ్ళు అంటారు. కానీ టీడీపీ వాళ్ళు వచ్చేసి రాజ్య రాజారెడ్డి రాజ్యాంగం అమలైంది అని వాళ్ళు అంటారు. సరే, ఏది అమలైంది ఏది అమలు కాలేదు పక్కన పెట్టేస్తే, రాబో రోజుల్లో రాబో రోజుల్లో వైసీపీలో ఉన్నటువంటి కింది స్థాయి నాయకులు, ఫస్ట్ ఫోర్ ప్లేసెస్లో ఉన్నటువంటి నాయకులు అరెస్టులు తప్పు. రానున్న రోజుల్లో ఇంకా అరెస్టులు మొదలైతే వివిధ రకాల కేసుల్లో అరెస్టులు.